అక్కడికి అది అయిన తర్వాత వాళ్ళు బ్లడ్ షీట్లు గబా గబా మార్చేస్తారు మమ్మల్ని పంపించేసి మా అన్నయ్య ఏంటంటే ట్రీట్మెంట్ భయపడి ఇంకెక్కడైతే ఏం చేస్తారని భయపడి మా అన్నయ్యకి మా అన్నయ్య వాళ్ళకి దండం పెడుతున్నాడు ఇక్కడికైనా ఇప్పటికైనా కాస్త రిక్వర్ అయ్యేలాగా చూడండి అని కాలు పట్టుకున్నాడండి అండి మా అన్నయ్య ఆ లోపల వచ్చిన డాక్టర్ కి సరే అయిపోయిన తర్వాత లెవెన్ ఓ క్లాక్ వెళ్లేటప్పటికి ఆయనకి ఆక్సిజన్ తీసి ఎన్ఐవియా సాయి విజయ్ ఎన్ఐవి అన్న పెట్టారు ఎన్ఐవి పెట్టారు ఆక్సిజన్ తీసేసి ఎన్ఐవీ పెట్టారు అంటే మార్నింగ్కే నేను వెళ్ళే మార్నింగ్ వైద్యుల నిర్లక్ష్యం నిర్లక్ష్యం ఎన్ఐవీ పెట్టారు అంటే ఎన్ఐవీ పెట్టే విధానం కూడా మీకు చెప్తానండి ఇప్పుడు పేషెంట్ అనేది లాక్కుంటారు కాబట్టి ఎన్ఐవీ పెట్టేటప్పుడు చాలా భద్రంగా నోట్ తీసుకుంటారా దీంతో తీసుకుంటారా నోస్ ఇలా ముడిచేసి ఇంతలా ఎన్ఐవీ పెడితే ఆ మనిషి ఎట్లా బ్రీతింగ్ ఎలా అవుతుంది అబ్జర్వ్ చేసుకోలేకపోతే నేను మూడు సార్లు తిరిగితే ఏం కండి నోట్ తో తీసుకుంటారు ముక్కుతో తీసుకో ఏ చిన్నపిల్లడు లాగా అని గెసరుకుంటే ఆయన అంత మనిషి అయితే కాదు కాకపోతే తన అబ్బాయి చెప్పుకోలేని పరిస్థితిలో నేను కిందకు చూసేసరికి నర్స్ ఇలా అనిచేస్తున్నా ఉన్నప్పుడు ఇంకా వెంటనే మళ్ళీ క్యాల్కులేషన్ ఏం పీకుతున్నావు అని చెప్పి తీసి ఆ నోస్ ని పైకెట్టారు పైకెట్టాక కొంచెం ఊపిరి తీసుకున్నారు అప్పుడు కూడా నైన్టీ ఫైవ్ నైన్టీ త్రీ నైన్టీ ఫోర్ స్ట్రేషన్ అట్లానే కొట్టుకుంటుంది అప్పుడు అని చెప్పారమ్మా ఆయన చనిపోయినట్టు ఫైవ్ థర్టీ గా మీరు కలిసి డాక్టర్స్ కలిసారు మీరు డాక్టర్స్ ఎవరు రావట్లేదు అయిపోయింది ఇది అయిపోయిన తర్వాత డాక్టర్స్ ఎవరు వస్తారా ఎవరు వస్తారా అని వెళ్ళి తిరిగి తిరిగి కేవలం ఈ బ్లడ్ వల్ల అతను కాయసం పెరిగిపోతుంది అప్పుడు ఏమైంది ఎయిటీ సిక్స్ కి వచ్చేసింది సార్ సడన్ గా ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్ ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్ ఇలా కొట్టుకుంటుంది సడన్ గా ఎయిటీ వన్ కి వచ్చేసిన తర్వాత నేను మేడం దగ్గరికి వెళ్ళి మేడం ఏంటి హార్ట్ బీట్ పడుతుంది హార్ట్ బీట్ పడుతుందని అని మాట్లాడుతున్నా ఇప్పటికి పది సార్లు ఎన్ని సార్లు వెళ్ళి వస్తున్నాం లోపలికి అయితే తర్వాత మేడం వాళ్ళు మొత్తం స్టాఫ్ అందరూ అక్కడ ఉంటుండగా నేను వెళ్ళినప్పుడు అక్కడ స్టాఫ్ మాట్లాడుతున్నారు సెవెంటీ ఎయిట్కి వచ్చేసింది నేను ఎయిటీ వన్ ఉంది ఇంకేం చేస్తున్నారని వెళ్ళి వాళ్ళు అక్కడ నేను చూస్తే సెవెంటీ ఎయిట్కి వచ్చింది మళ్ళీ తిరిగి వచ్చి మేడం చెప్తే అప్పుడు ఇక్కడ మెడిసిన్ ఇచ్చింది అప్పుడు కూడా అడిగారు ఇదానా మీ ట్రీట్మెంట్ అని ఇప్పుడు మీకు చెప్పాను కదా ఎయిటీ వన్ ఎయిటీ సిక్స్ వస్తుంది ఇప్పుడు సెవెంటీ నైన్ వచ్చాక సెవెంటీ ఎయిట్ వచ్చాక మీకు చెప్తే మీరు వెళ్ళారు తిరిగానే అంతేనండి అప్పుడు వెళ్ళారు అక్కడి నుంచి మమ్మల్ని పంపియలేదు తీసుకెళ్ళిపోతాను ఫస్ట్ అంతా అది మీ నిర్ణయం మీకు ఒకనా లామా అంటారు కదా మన ఇష్టపూర్వంగా తీసుకెళ్లేదు లామాని మనకి సంతకం పెట్టమంటే నేను పెట్టాలంటే రీజన్ ఏనికి అంటే మీకు లామా అనేది మా ఇష్టపూర్వకం కాబట్టి నేను సంతకం పెట్టాను ఎందుకంటే మేము డబ్బులు ఎక్కడైనా పే చేసుకుని పెట్టుకుంటాం అనేసి లామా మీద కూడా నేను సంతకం పెట్టానండి